ఈ కార్ రేసింగ్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ను అరెస్టుకు రంగం సిద్ధం చేసినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంచలన ప్రకటన చేశారు. ఏ క్షణానైనా కేటీఆర్ అరెస్టు ఉండనుందని ప్రకటించారు. ఈ క్రమంలోనే మంత్రివర్గ సమావేశంలో ఫార్ములా ఈ కార్స్ రేసింగ్ అంశంపై సుదీర్ఘంగా చర్చించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్ రేస్ అంశంపై గవర్నర్ న్యాయపరంగా అన్ని సలహాలు తీసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి విచారణ కోసం క్లియరెన్స్ చేస్తున్నట్లు వెల్లడించారు. మంత్రివర్గ సమావేశం అనంతరం పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో చిట్చాట్ చేశారు. మంత్రివర్గ సమావేశంలో 4 గంటల పాటు ఫార్ములా ఈ కార్ రేసింగ్ అంశం చర్చించినట్లు తెలిపారు. ఇప్పటికే ఏసీబీ దీనిపైన పనిచేస్తున్నందున విచారణ నిమిత్తం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏసీబీకి ఈ రోజు లేదా రేపు కేసు అప్పగించే అవకాశం ఉందని ప్రకటించారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పారు. ఈ కార్ రేసులో వారి స్వార్థం, స్వలాభం కోసం అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో ఏసీబీ ముందు తేలనుందని చెప్పారు. ఫార్ములా ఈ కార్ రేసులో స్వదేశీ డబ్బులు విదేశాలకు ఎలా వెళ్లిందనే దానిపై ఆర్బీఐ అనుమతి ఉందా అనే దానిపై, ఒప్పందం తర్వాత పేమెంట్ చేసే అంశంపై అనేక అనుమానాలు ఉన్నాయి అని పొంగులేటి తెలిపారు. పేమెంట్కు అగ్రిమెంట్కు తేడా ఉందని పేర్కొన్నారు. ఈ ఫార్ములా కార్ రేసింగ్ నిర్వహణతో రూపాయలు 700 కోట్లు వచ్చాయని చెబుతుంటే అవి ఎక్కడ ఉన్నాయో తెలవాలి అని కోరారు. భారీ ఎత్తున లావాదేవీలు జరిగాయని తమ అనుమానం ఉందని చెప్పారు.